ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కథానాయకుడిగా సుకుమార్ దర్శకత్వంలో పుష్ప2 షూటింగ్ జరుపుకుంటోంది. రామోజీ ఫిల్మ్ సిటీలో వేసిన సెట్స్ లో చిత్రీకరణ జరుగుతోంది. వాస్తవానికి ఆగస్టు 15నే విడుదల కావాల్సి ఉన్న ఈ సినిమా పవన్ కళ్యాణ్ అభిమానులతో ఉన్న విభేదాల వల్ల, జరిగిన గొడవల వల్ల డిసెంబర్ 6కు నిర్మాతలు వాయిదా వేశారు. ఆ సమయంలో విడుదల చేసి ఉంటే నష్టం జరిగి ఉండేదనే భావనలో నిర్మాతలున్నారు. ప్రస్తుతం జానీ మాస్టర్ వ్యవహారం తెలుగు సినీ పరిశ్రమలో ప్రకంపనలు రేపుతున్న సంగతి తెలిసిందే. గోవాలో ఉన్న జానీ మాస్టర్ను అరెస్ట్ చేసి చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ వ్యవహారం రోజుకో విషయం బయటకు వస్తుంది. జానీ మాస్టర్పై ఫిర్యాదు చేసిన లేడీ కొరియోగ్రఫర్కు జానీకి సయోధ్య కుదుర్చాలని ఓ స్టార్ హీరో ప్రయత్నించారు. కానీ అది కుదరలేదు. తాజాగా మరో విషయం బయటకు వచ్చింది. దర్శకుడు సుకుమార్ కూడా జానీని, బాధితురాలిని పిలిచి మాట్లాడారని, రాజీ కుదుర్చాలని ప్రయత్నించారంటూ జానీ మాస్టర్ సతీమణి సుమలత వెల్లడించారు. పుష్ప2 షూటింగ్ జరుగుతున్న సమయంలోనే సెట్లో జానీకి తన అసిస్టెంట్కు గొడవ జరిగినట్టు సమాచారం. పుష్ప2 కోసం ఆమె ఓ పాటకు కొరియోగ్రఫీ కంపోజ్ చేయగా జానీ సెట్కి వెళ్లి గొడవ చేశారు. దీంతో షూటింగ్ ఆగిపోయింది. ఆ సమయంలోనే దర్శకుడు సుకుమార్ కలగజేసుకుని సర్ది చెప్పడానికి ప్రయత్నించారు. ఆ సమయంలో గొడవ సద్దుమణిగిందని అందరూ అనుకున్నారు. ఆ సమయంలో సెట్లో తాను కూడా ఉన్నానని, అటువంటి గొడవేదీ జరగలేదని సుమలత తెలిపారు. బాధితురాలు తన వయసు దాస్తోందని, మైనర్ అంటూ అబద్ధం ఆడుతోందని, బాధితురాలి తల్లి ఎందుకు బయటకు వచ్చి నిజం చెప్పటం లేదని ఆమె ప్రశ్నిస్తున్నారు. తాను తన భర్తకు రెండో వివాహం చేయాలని చూడటం అనే విషయం పెద్ద అబద్ధమని, ఆయనపై చేస్తున్న ఆరోపణలకు ఒక్క సాక్ష్యం కూడా లేదని సుమలత స్పష్టం చేసింది.